One two three four.
Hi friends welcome to another long video. ఈ లాంగ్ video ఏంటి అనుకుంటున్నారా? షార్ట్ వీడియోలు చెప్పాను కదా మా ఫ్రెండ్ Birthday అని. వాడి పుట్టినరోజుకి పార్టీ చేసుకుంటున్నాము. మీరే చూడండి మరి మేము ఏమేమి తెచ్చాము.
मुनाफा है बटा
क्या है? मुनाफा
मुनाफा नाइस नाइस।
हो गया? नहीं वो पूरा गो, गोल वाला नहीं लाया सोया चिकन सोया। कल गणेश को पकड़ के मारेगा वो बोला। ए, जल्दी जल्दी करो यार। भैया मेरा चार फ़ोटो अच्छा वाला लगा ठीक है?
हाँ।
भाई चावल डालिए भैया अरे चावल जिस जिस चीज़ का video बनेगा बता दो।
ఏదో తేడాగా ఉంది.
రే అండ్ ఎవరికైనా చూపించండి రా.
बस खत्म अब कुछ नहीं है नहीं भैया मेरा चार फ़ोटो खींचा है। एक काम करते हैं कल फ़ोन करिए बोलिए कल कोई नहीं आ रहा है video दूसरा वाला भी है।
చెప్పుకో.
भैया सीट चेंज नहीं होना चाहिए इधर कचरा कौन गया है झाड़ू दो। यही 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 इधर पोछो इसको कचरा जो गिरा है।
ఈరోజు అయితే మేము కప్స్ అయితే తెచ్చాము. దాంతోపాటు మన ఊర్లో చికెన్ పకోడీ అంటారు, ఇక్కడ చికెన్ రోస్ట్ అంటారు, అంతేనే, దాంట్లో తేడా ఏం లేదు. ఆ చికెన్ రోస్ట్ అయితే ఒకటి తెచ్చాము. ఇదంతా కలిపితే మాకైతే బిల్ ఎంత అయిందంటే నూట అరవై ఐదు రూపాయలు అయింది. నూట అరవై ఐదు రూపాయలు అంటే ఇరవై రెండు రూపాయలు ఎంత అవుతుందో లెక్కేసి కామెంట్ చేసి చెప్పేయండి. ఇవన్నీ చూపిస్తున్నా కానీ Birthday బాయ్కి చూపించట్లేదు అంటున్నారా, చూడండి.
తిన మొదటి నోట్లే.
अरे लगे स्माइल स्माइल स्माइल। हाँ इधर अरे तो लगा शादी में आया सबका video बना
तो अपना रिसीवर है और उसका रिसीवर है। वो दोनों पाकिस्तान का, हम दोनों अफगानिस्तान का।
वो तो देख रहा है। बोलो बाबा बच्चा बोलो।
ये तो साउथ अफ्रीका का।
कहेंगे कहेंगे।
लाइट क्यों नहीं आ रही?
అది ఇది ఇది.
खत्म, bye bye, tata, good bye, गया।
One two three four.
भैया ये साफ करने का, हाँ, खाना बर्बाद हुआ है।
Happy birthday.
गले।
ఉమా, ఇలాంటివన్నీ కామన్ రా. నా పుట్టినరోజు ఇంకా గట్టిగా తగిలిరా కొళ్ళు మీద.
మొహం మీద కొట్టేశారండి.
నాకైతే లాస్ట్ మూమెంట్ వరకు ఈ ఐడియా రానే రాలేదు. మా బెంగాల్ అయితే చెప్పాడు హ్యాపీ Birthday కాబట్టి ఆడు ముఖం మీద కేక్ రాయండి నేను video తీస్తానని. సర్లే అనుకుని రాసేసాము. మరి మీకు ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కావాలంటే తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసుకోండి మరి మన ఛానల్ని.